తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు talli garbhamu nundi dhanamu tedevvadu వెళ్ళిపోయిన నాడు వెంటరాదు. లక్షాధికారైన లవణ అన్నమే గాని లక్షాధికారైన లవణ అన్నమే గాని మెరుగు బంగారము మృంగబోడు. విత్తమార్జన చేసి విర్రవీగుటే గాని విత్తమార్జన చేసి విర్రవీగుటే గాని కూడబెట్టిన సొమ్ము కుడువబోడు. పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగల కిత్తురో దొరల కౌనో తేనె జుంటి గలియవా తెరువరులకు భూషణ వికాస శ్రీధర్మపుర నివాస భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఇది రేపు వినాయక చవితి కాబట్టి ఈరోజు సాయంకాలం ప్రాక్టీస్ చేయండి, రేపు ప్రాక్టీస్ చేయండి. నెక్స్ట్ డే వచ్చేటప్పుడు మీరు ఖచ్చితంగా ఎవరో ఒకరు ప్రేయర్లో 5వ తరగతి నుంచి చెప్పాలా. జాగ్రత్త, ఇదంతా పాడుతాను, జాగ్రత్త వినండి. ఇది వీడియో కూడా మీకు పెడతాను. ఇంటి దగ్గర మీకు తెలియకపోతే దీన్ని విని మీరు ప్రాక్టీస్ చేయండి, ఓకేనా? జాగ్రత్త వినండి, వినండి. మీరు ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేసేటప్పుడు కూడా ఇది మీకు వినియోగపడుతుంది. తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు వెళ్ళిపోయిన నాడు వెంటరాదు. లక్షాధికారైన లవణ అన్నమే గాని మెరుగు బంగారము మృంగబోడు. విత్తమార్జన చేసి విర్రవీగుటే గాని కూడబెట్టిన సొమ్ము కుడువబోడు. పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తొదకు దొంగల కిత్తురో దొరల కౌనో. తేనె జుంటి గలియవ తెరువరులకు భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఇది ప్రాక్టీస్ చేయండి, ఓకేనా? రైట్.